నమస్కారం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ పత్రి గారికి ప్రణామములు, దండాలు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ పిరమిడ్ ఛానల్ వచ్చి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మన ఆరోగ్యాన్ని గురించి. పత్రి గారు for the past fifty years చెప్తున్నారు ఆరోగ్యం వచ్చి మహాభాగ్యం అంట. అది ఈ ఛానల్లోనూ బ్రాడ్కాస్టింగ్ చేస్తున్నాము, అది లేకుంటే యూట్యూబ్లోనూ వస్తుంది. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం వచ్చి Cancer గురించి మాట్లాడాలంటే ఒక ఛాన్స్. Cancer అటనేది అందరూ ఇన్క్యూరబుల్ అటంటే అనుకుంటున్నారు. అది వచ్చి పొరపాటు. Cancer is curable, cancer is curable అనేది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఒక ఎగ్జాంపుల్ చెప్పేసి నేను నెక్స్ట్ Cancer గురించి మాట్లాడుతున్నా. ఓ పోస్ట్ మాస్టర్ సర్వికల్ క్యాన్సర్ అటంటే డయాగ్నోస్ చేశారు. ఈ సర్వికల్ క్యాన్సర్ అనేది ఎట్టా అనేది మెయిన్ ప్రాబ్లం. మనం ఏమంటే పొద్దున్న లేయంగాను టూత్ బ్రష్ చేస్తాం. అది బ్రష్ వచ్చి ప్లాస్టిక్ బ్రష్. అది ఏమంటే మన టూత్ వచ్చి ఎల్లో ఇసుకు ఉండాలన్నా కానీ వైట్గా ఉండద్దు. ఆ ప్లాస్టిక్ బ్రష్లో ఏమవుతుందంటే ఈ ఎనామల్ వెళ్ళిపో. నైట్ అంతాను మనం ఏమి తినేలేదు. ఈ ఆల్కలీ ఇంటే వచ్చి లాలాజలం వచ్చు. ఆ లాలాజలం ఈ పళ్ళుండే ఎనామల్ను కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా సాఫ్ట్ చేసేసి, అప్పుడు పొద్దున్న లేయంగాను మనం ఈ బ్రష్ పెట్టి కరకర కరకరంటే తోమామంటే ఆ ఎనామల్ అంతా వెళ్ళిపో. అప్పుడు ఏమంటే ఇన్ బిట్వీన్ టూత్ వచ్చి ఒక చిన్న గ్యాప్ పడేసి, అప్పుడు పొద్దున్న నుంచి సాయంకాలం వరకు మనం ఏదైనా తింటాము, అది ఆ గ్యాప్లో పోయి తగులుకున్నాం. నైట్ పండేటప్పుడు ఏమంటే పురుగులు వచ్చి మొదట్లో ఆ గ్యాప్లు ఉండే మన భోజనాన్ని తిను, దాని తర్వాత పళ్ళుని తిను, దాని తర్వాత మన గమ్ దాన్ని తినేసు. ఇట్లా తిని ఏమంటే పళ్ళు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బ్యాడ్ టూత్గా ఫార్మ్ అయ్యి క్యావిటీ ఫామ్ అయ్యి, ఆ క్యావిటీలు ఉండే పురుగులంతా ఈ గమ్ము నుంచి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మన గొంతుకు మెడకాయకి వచ్చేసి, that is lower చీక్ ఈ ఈ జాగకు వచ్చేసి వచ్చి ఈ జాగల ఆ పురుగులంతా వచ్చి స్టాక్ అయిపో స్టాక్ అయ్యి అది కొంచెం కొంచెంగా మన ఈ జాలుండే మజిల్ నరాలు సేమ్ వే స్కిన్, దీనంతా తినేదానికి సురువు అయిపో. దాని నుంచి మనం ఏం చేయాలంటే ఎవ్రీడే నైట్ వచ్చి పళ్ళు బ్రష్ చేసేది చాలా మంచిది. దానిలో లైట్గా కామన్ సాల్ట్ వేసుకుంటే చాలా మంచిది. ప్రిఫరబ్లీ మన ఫింగర్స్ పెట్టి పళ్ళు తోమినామంటే చాలా మంచిది. అట్లా లేదంటే తుమ్మ చెట్టు లేదంటే మర్రి చెట్టు కూడా దాంట్లో ఒక చిన్న పుల్ల తీసుకొని దాన్ని నైట్లో మనం బ్రష్ చేయాలి. లైట్గా కామన్ సాల్ట్ వేసి బ్రష్ చేసినామంటే ఈ పురుగులు సచ్చేసి నైట్ పళ్ళు తోమినప్పుడు పళ్ళు గ్యాప్లో ఏమి ఫుడ్ ఉంటే ఆ ఫుడ్ అంతా బయట వచ్చేసి ఇట్లా మనం వచ్చి దాన్ని సరి చేయాలి. ఓకే, దీని తర్వాత ఆ పోస్ట్ మాస్టర్కి ఏమైందంటే నాను హెర్బల్ దాన్ని ఇచ్చి నవలమని చెప్పాను. నవలి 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 లవంగం సేమ్ వే మన మర్రి చెట్టు ఊడాన్ని పెట్టి పళ్ళు తోమని చెప్పాను. లూక్ వామ్ వాటర్లో లెమన్ వేసి దానిలో గాగులు చేసి నోరు ఫ్రెష్ చేయమని చెప్పాను. ఒక త్రీ డేస్ ఏం చేశాను, వాటర్ ఫాస్టింగ్ పెట్టాను. దాని తర్వాత త్రీ డేస్ వచ్చి జ్యూస్ ఫాస్టింగ్ పెట్టాను. ఎక్కడెక్కడ ఇంజురీ ఉందో, ఆ Cancer బయట నెత్తురు వచ్చిందో అక్కడంతా కస్తూరి పసుపం దాంట్లో కొంచెం పచ్చి కొబ్బరి నూనె మిక్స్ చేసి గంధ అప్లై చేసే మాదిరిగా అప్లై చేశాను. To his fortunate within nine days swelling అంతా తగ్గి within twenty eight days hundred percent cure అయ్యారు. ఇది మనం వచ్చి ఒక చిన్న ఎగ్జాంపుల్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏమిటంటే ఈ Cancer Cancer అని చెప్పేది ఏమీ లేదు. మన సెల్ రిప్లెనిష్ కాకుండా డెడ్ సెల్స్ అంతా ఎక్కడో ఒక చోట్ల అక్యుములేట్ అయిపో. అక్యుములేటెడ్ సెల్ ఏమో డిటోరియేట్ అవ్వు. ఆ డిటోరియేట్ అయ్యేదని Cancer అంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏమిటంటే బ్రెస్ట్ Cancer, లేదంటే లివర్ Cancer, లేదంటే మన ఇంటెస్టైన్ Cancer. ఇట ఫర్ ఎగ్జాంపుల్ లివర్ Cancer తీసుకోండి. ఈ లివర్ Cancer అనేది ఏమంటే అసిడిటీ ఎక్కువయ్యి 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 మొదట్లో వచ్చి ఫ్యాటీ లివర్గా ఫామ్ అవ్వు. ఆ ఫ్యాటీ లివర్ ఏమవ్వటంటే తిరగాను కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా లివర్ని స్వెల్లింగ్ చేసి ఆ లివర్లో వచ్చి వైరస్ వచ్చి అక్కడ ఆకును. ఆ వైరస్ ఎక్కడి నుంచి వచ్చింటే మన కడుపులో ఉండే భోజనం మనం ఏ భోజనం బయట పెడుతున్నామో ఆ భోజనం పాడయ్యేలాగా కడుపులో ఉండే భోజనము పాడవు. పాడయ్యి ఆ బ్యాక్టీరియాస్ అంతా మన లివర్లో ఉండే గడ్డలు ఫామ్ అవ్వు. అప్పుడు మనం ఏం చేయాల అనేది ప్రాబ్లం. ఈ లివర్ క్యాన్సర్కి వేరే ఏమీనే వద్దో, ఆల్రెడీ మీకు చెప్పినట్ట మనం వచ్చి రౌండ్ సొరక ఒక ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ ఉండే పొట్లగా, చిన్న బీరగా, మన క్యాబేజీ ఇట్లా నాటు కూరగాయలు తీసుకొని దాన్ని పచ్చిగా జింజర్ గార్లిక్ పెప్పర్ వేసి గ్రైండ్ చేసి జ్యూస్గా తాగాలి. ఒక పదిహేను రోజులు జ్యూస్గా తాగినారంటే మధ్యలో మధ్యలో పచ్చి కొబ్బరి పాలు, ఒట్టి పాలు, దానిలో వేరే ఏమి స్వీట్నర్ ఏమీ వేయొద్దు. ఒక per day twice or thrice పచ్చి కొబ్బరి పాలు, per day twice or thrice ఉసిరికాయ జ్యూసు, వన్స్ ఆర్ ట్వైస్ బత్తాయి జ్యూస్, ఇట నాటు కూరగాయల జ్యూసు, బత్తాయి జ్యూసు, ఉసిరికాయ జ్యూసు ఇట తాగినామంటే మనకేమవ్వటంటే ఎంటైర్ ఎయిర్ that is కఫ పిత్త వాత మూడు సిస్టము నార్మలైజ్ అయిపో. ఈ జ్యూస్ రౌండ్ సొరకాయ జ్యూస్ నుంచి మన బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా, ఉసిరికాయ జ్యూసు, బత్తాయి జ్యూస్ ఇదంతా ఏం చేస్తుంటే నాటు కూరగాయల జ్యూసు మన లివర్లో ఉండే ఫ్యాట్ని కొంచెం కొంచెంగా కరిగించి దాని ఉండే క్యాన్సర్ని కొంచెం కొంచెంగా క్యూర్ చేసేసి. ఇది వచ్చి ప్రాక్టికల్గా so far around fifty people మీద ఈ liver cancer without liver transplantation cure అయింది. ఇప్పుడు రీసెంట్గా ట్వంటీ డేస్ ముందు కెనడా నుంచి ఒక బాబు పిలిచారు. He's a marathon runner, forty years old. ఆయనకి లివర్ వచ్చి ట్రాన్స్ప్లాంట్ చేయాలన్న స్టేజ్ డాక్టర్ చెప్పేశారు. They fixed the date also. అప్పుడు ఫోన్ చేశారు. నేను చెప్పాను ఇట అక్కడ తగిలే నాటు కూరగాయలు, ఫ్రూట్ జ్యూసు, బత్తాయి juice, orange juice, sweet lime juice, ఇట గ్రేప్ జ్యూస్, ఇట జ్యూస్గా తాగండి. మధ్యలో మధ్యలో పచ్చి కొబ్బరి పాలు, కొంచెం కొంచెం మొలకలు తినండి అని చెప్పాను. టు his fortune మొన్న నా ట్రైన్లో ఇక్కడ కోయంబత్తూరుకి వచ్చినప్పుడు వాళ్ళ అత్తగారు రాజమండ్రిలో ఉండారు. ఫోన్ చేసి నాకు చెప్పారు, ఇట లివర్ వచ్చి ఆల్మోస్ట్ నార్మల్ వచ్చేసింది, ఫేస్ బాడీ కలర్ అంతా నల్లంగా ఉండింది, ట్రాన్స్ఫర్ అయ్యి నార్మల్ కలర్కి వచ్చేసింది. డాక్టర్లంతా they are wondering how cure అయింది అటని చెప్పి అనుకుంటున్నారు అటని చెప్పి నాకు ఫోన్ వచ్చింది. సేమ్ వే ఒక breast cancer patient. Breast cancer అనేది మెయిన్గా వచ్చి ఈ పాలు గడ్డ అది డెడ్ అయ్యి గడ్డగా ఫామ్ అయిపో. అన్ని లేడీస్ మీరు ఏం చేయొచ్చంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళనే ఈ బ్రెస్ట్ని వచ్చి ప్రెస్ చేసి చూడాలి. ప్రెస్ చేసినప్పుడు గడ్డ ఉండు అందరికీను. ఆ గడ్డ వచ్చి పెయిన్ వస్తే నో ప్రాబ్లం.
పెయిన్ రాలేదంటే we have to take little more care. దీనికి ఏం చేయాలి, first we have to avoid hundred percent ఈ ఎలాస్టిక్ బ్రా వచ్చి అవాయిడ్ చేసి కావాలి. అప్పుడు ఈ ఎలాస్టిక్ బ్రా వేసేటప్పుడు ఏమవుంటే మంచి బ్లడ్ బ్రెస్ట్కి వెళ్ళు, same way impure blood breast నుంచి బయలెక్కాలి, ఎక్కదు. అప్పుడు ఏమంటే ఈ సెల్ అంతా అక్కడ డెడ్ అయిపో, డెడ్ అయ్యి కొంచెం కొంచెంగా అక్యుములేట్ అవ్వు. ఇంకోటి ఏమంటే ఆఫ్టర్ మెచ్యూరిటీ ఈ పాలు వచ్చు, ఆ పాలు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా గడ్డగా ఫామ్ అయిపో. ఈ పాలును ఆ డెడ్ సెల్స్ మిక్స్ అయ్యి అదేమంటే మీకు బ్రెస్ట్ని ప్రెస్ చేసేటప్పుడు నొప్పి పుట్టదు, అప్పుడు అది వచ్చి Cancer అంటారు. దీనికి ఒకటే సింపుల్ థియరీ ఏమిటంటే మిగతా క్యాన్సర్కి చెప్పేలాగానే juice fasting compulsory. Number two, బ్రెస్ట్కి వచ్చి ప్యాక్ వేయాలి. తెల్ల ఆవాలు, మెంతులు, లేదంటే శొంఠి మెంతులు, దీన్ని బాగా గ్రైండ్ చేసి రెండు బ్రెస్ట్లా వేసుకోవాలి. ఈ మడ్ బాత్ వచ్చి టాప్ టు బాటమ్ వేసుకోవాలి. Number three, full immersion tub, tub bath compulsory వేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ టైట్ డ్రెస్ వెయ్యనే వెయ్యొద్దు, టైట్ డ్రెస్ కంపల్సరీగా మానేయాలి. మానేసి ఇట్లా ప్యాక్ మారి ప్యాక్ వేసుకొని మీరు ఏం చేయాలంటే టాప్ ఆఫ్ the house వెళ్ళిపోయి అక్కడ తల్లేమో తడు బట్ట పిండేసి కట్టేసి entire body banana leaf cover చేసేసి ఒక త్రీ డేస్ కంటిన్యూస్గా మీరు ప్యాక్ వేసిన తర్వాత బనానా లీఫ్ బాత్ వేశారు అంటే within three days to five days మీకు పాజిటివ్ రిజల్ట్ దొరుకు. పాజిటివ్ రిజల్ట్ అనేది ఏమిటంటే ఆ గడ్డ కంప్రెస్ చేసినప్పుడు నొప్పి పుట్టకుండా ఉండు. ఆ ఫస్ట్ రియాక్షన్ ఏమంటే ఆ కంప్రెస్ చేసినప్పుడు నొప్పి పుట్టు, నొప్పి పుట్టింది వెంటనే మీకు Cancer వచ్చి క్యూర్ అయిపోయింది. ఇప్పుడు మనం నొప్పి పుట్టే గడ్డను కరిగించాలి. దానికి the same thing ఈ పట్టీలు, ఈ పట్టీలు వచ్చి ఇంకో పట్టీ ఏమంటే ఎగ్ వైట్. ఆ ఎగ్ వైట్లో మన మినపప్పు బాగా గ్రైండ్ చేసి మిక్స్ చేసి బాగా మిక్సీ జార్లో బాగా కొట్టి ఎంటైర్ చెస్ట్, మన నెక్, సేమ్ వే బ్యాక్ అన్నీ ఇంక్లూడింగ్ కడుపు ఇది అప్లై చేయాలి. అప్లై చేసేసి ఓ forty five minutes to one hour ఎండలో పడుకోవాలి. పడుకున్నారంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఆ గడ్డ వచ్చి in maximum within forty eight days గడ్డ కంప్లీట్ కరిగి నార్మల్ అయిపో. ఇట్టా వచ్చి బ్రెస్ట్ క్యాన్సర్. నెక్స్ట్ ఈ లివర్ క్యాన్సర్ అనేది వచ్చి మెయిన్ రీజన్ ఏమిటంటే కాన్స్టిపేషన్. దానిలో మనం తినే ఉప్పు, మిరపకాయ, చింతపండు, చక్కెర, ప్రిజర్వేటివ్ ఇదంతా కలిసి ఏమవుతుంటే ఇంటెస్టైన్లో ఏదో ఒక జాగలో అది కూర్చోను. ఒక సూపరింటెండింగ్ ఇంజనీర్, ఒక లేడీ, ఆ లేడీకి వచ్చి ఆ ఇంటెస్టైన్ క్యాన్సర్ వచ్చింది, సర్జరీ చేయాలనేసారు. ఒక ఫోర్ ఫీట్ వచ్చి పేగులు తీయాలన్నారు. అప్పుడు వాళ్ళ ఆపోజిట్ హౌస్లో ఒక ఇన్కమ్ ట్యాక్స్ డైరెక్టర్, అక్కడ వెళ్ళాను నేను. ఆ అమ్మ రెఫర్ చేశారు. రెఫర్ చేస్తే ఆ అమ్మ ఏం చేసిందంటే పాలిస్టర్ శారీ బాగా లాగేసింది. లాగేసింటే కడుపు రెండైపోయింది. అప్పుడు ఆ పేగులు వచ్చి చిన్న పేగుల నుంచి పెద్ద పేగులకి మన తినే భోజనం వచ్చి జరగలే. ఆ చిన్న పేగుల్ని స్టాక్ అయ్యి స్టాక్ అయ్యి స్టాక్ అయ్యి ఈ ఉప్పు ఎట్టా ఒక స్టెయిన్లెస్ గిన్నె గిన్నెని తిన్నాం అట్టా ఆ ఇంటెస్టైన్ కొంచెం కొంచెంగా తినేసింది. నేనేం చేశాను, మొదట్లో నేచురల్ ఎనిమా ఇచ్చాను. ఓ ఫైవ్ డేస్ జ్యూస్ ఫాస్టింగ్ ఇచ్చేసి టబ్లో పడుకోబెట్టి మడ్ బాత్, దాని తర్వాత టబ్లో పడుకోబెట్టి బాగా మసాజ్ చేశాను. దాని తర్వాత ఆవాలు మెంతులు ప్యాక్, మన సొంటి మెంతులు ప్యాక్, ఎగ్ వైట్ మినువులు పౌడర్ ప్యాక్, ఇట్లా మార్చి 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 వేసి కడుపు రెండు అయిందని ఇంటెస్టైన్ ఉండే బ్లాక్ను కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రిమూవ్ చేశాం. ఇది లేకుండా ఏం చేశానంటే వామిటింగ్ వన్ లీటర్ గోరువెచ్చని నీళ్ళు దానిలో కొంచెం సైంధవ లవణం వేసి వామిట్ చేయబెట్టా. అప్పుడు కడుపులు ఉండేది బయట వచ్చేసింది, ఇంటెస్టైన్లు ఉండేది బయట వచ్చేసింది, మన కడుపును తగ్గింది. సింక్ అయిన ఇంటెస్టైన్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఎన్లార్జ్ అయిపోయింది. ఎన్లార్జ్ కాగాను తాగేదానికి పచ్చి కొబ్బరి పాలు పసుపు కలిపి దాంతో తేనె కలిపి ఇచ్చాను. అది లేకుండా వెజిటబుల్, నాటు కూరగాయలు వెజిటబుల్, అది లేకుండా ఫ్రూట్ జ్యూస్. ఇదే ఓ ఫార్టీ ఎయిట్ డేస్ కంటిన్యూ చేసాం. ఓ ఫైవ్ డేస్లో అమ్మకు కొంచెం పెయిన్ తగ్గింది, టెన్ డేస్లో బాగానే తగ్గింది. ఉన్నాళ్ళు we left around forty eight days. ఈ ఫార్టీ ఎయిట్ డేస్లో పచ్చి కొబ్బరి పాలలో కొంచెం సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఇట్లా seven eight varieties of seeds ఉంది. దాన్ని బాగా గ్రైండ్ చేసి ఆ పచ్చి కొబ్బరి పాలతో ఇచ్చాము. ప్లస్ మొలకలు, ఇంటెస్టైన్ వచ్చి రిప్లెనిష్ కావాలంటే మొలకలు daily ten grams twenty grams బాగా నూరి ఆ పచ్చి కొబ్బరి పాలతోనే ఇచ్చాము. After forty eight days scan చూస్తే చిన్న పేగులు పేగులు వచ్చి నార్మల్ అయిపోయింది. బై ఫార్టీ ఎయిట్ డేస్ ఆ అమ్మకి ఏమంటే పదమూడు ఇంచ్ కడుపు చిన్నదయ్యింది. దాని తర్వాత అమ్మ నా చెప్పినట్టు కాటన్ శారీ ఇది కట్టుకొని now it is seven years still she is working and she is living పక్కా. ఒక స్వామి పెద్ద నా నుంచి పేరు చెప్పడానికి ఇష్టపడలే. సౌత్ ఇండియాలో డైలీ క్రౌడ్ వచ్చి ఒక twenty five thirty thousand people వస్తారు. ఆయన నైన్ పాలాభిషేకంలాగా తొమ్మిది అభిషేకం ఆ డీటీ చేస్తారు. అప్పుడు ఏమంటే కూర్చొని ఈ ఎలాస్టిక్ ఇన్నర్ వేరు ఈ పంచె బాగా లాగేశారు. అది ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చొని ఆ అభిషేకాలు చేస్తారు. అప్పుడు ఏమవుందంటే మలరందరూ ఎండిపోయింది. సేమ్ వే ఆ లాగి పేగులు కొంచెం రెస్ట్రిక్ట్ అయిపోయింది టాయిలెట్ మూమెంట్. తినేదేమో అభిషేకాలు, ఇడ్లీ దోశ, నార్మల్ ఫుడ్. సో వాళ్ళు ఎక్కడెక్కడ చూశారు, కాలేదటంటే they approached మీ. నా వెళ్ళి ఇదంతా అబ్జర్వ్ చేసేసి same treatment, tub bath, mud bath, pack, juice fasting, నాటు కూరగాయల జ్యూస్ ఫాస్టింగ్ ఇదంతా అయ్యంగాను టు his ఫార్చునే ఒక సెకండ్ డే థర్డ్ డేనే నేచురల్ ఎనిమా వచ్చినప్పుడు పూరా ఫస్ట్ నెత్తురు ఇదిగా వచ్చా. She felt little happy because pain తగ్గింది. దాని తర్వాత ఓ ఫిఫ్టీన్ డేస్లోనే ఆల్మోస్ట్ కంప్లీట్ పెయిన్ నార్మల్ అయింది. వాళ్ళకు ఒక పెద్ద హాస్పిటల్ ఉన్నది. ఆ హాస్పిటల్లో స్కాన్ తీసి చూస్తే ఇంటెస్టైన్ ఆల్మోస్ట్ నార్మల్ అయిపోయింది. ఇట మనం చేయాల్సింది ఏమైనా లేదు. ఎనిబడి మొదట్లో Cancer అంటే we should not fear. Fear complex అనేది మొదట్లో అవాయిడ్ చేసేయాలి. నెక్స్ట్ ఏమిటంటే డ్రెస్ కంప్లీట్గా లూజ్ డ్రెస్ వేసుకోవాలి. ఏడ Cancer ఉన్నాళ్ళు ప్రిఫరబ్లీ కాటన్ ఆర్ హ్యాండ్లూమ్ ఇది వేసుకోవాలి. ప్రిఫరబ్లీ విత్ మినిమం డ్రెస్ ఇంట్లో ఉండేటప్పుడు. నెక్స్ట్ ఏమిటంటే నాటు కూరగాయలు జ్యూసు, ఆకుకూర జ్యూసు, పచ్చి కొబ్బరి పాలు, ఇట్లా జ్యూస్ ఫాస్టింగ్ వచ్చి ఓ ఫార్టీ ఎయిట్ డేస్ పెట్టుకోవచ్చు. ఈ జ్యూస్ ఫాస్టింగ్లో వచ్చి మనం ఏమంటే ఓ వన్ టైం ఓ టెన్ గ్రామ్స్ వచ్చి మొలకలు గ్రైండ్ చేసి వేయచ్చు. వన్ టైం సీడ్స్ ఓ టెన్ గ్రామ్ గ్రైండ్ చేసి వేయచ్చు. నట్స్ వచ్చి మన పచ్చి కొబ్బరి పాలే సరిపోతుంది. ఇది లేకుండా కార్బోహైడ్రేట్ అనేది మన కూరగాయలు ఆకుకూరలోనే ఉంది. దాని నుంచి జనరలీ పేషెంట్ ఉండేవాళ్ళు ఫిజికల్ వర్క్ ఎక్కువ ఏమి ఉండదు. దాని నుంచి న్యూట్రిషన్ వాల్యూ మనకు చాలు. దాని నుంచి ఇట్లా మీరు పాటించుకున్నారంటే ఎటువంటి Cancer ఉన్నాళ్ళు మనం క్యూర్ చేసుకోవచ్చు. మెయిన్గా వచ్చి ఆల్ Cancer పేషెంట్కి tub bath, mud bath, hip bath, అది లేకుండా నేచురల్ ఎనిమా, అది లేకుండా జలనేతి, ఇట్లా బనానా లీఫ్ బాత్, ఈ క్రియాస్ అంతా తప్పకుండా చేసుకున్నారంటే మన సిస్టాన్ల, that is కఫ పిత్త వాత, air system, blood system and food system, దాని నుండే వేస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంటే మన కొత్తగా వేస్ట్ అక్యుములేట్ కాని ఫుడ్ మనం తినేటప్పుడు ఆటోమేటిక్గా మన బాడీకి వచ్చి మన దేవుడిచ్చిన సెల్ఫ్ హీలింగ్ పవర్ అనేది ఉంది. ఆ సెల్ఫ్ హీలింగ్ పవర్ ఇనిషియేట్ చేయడానికి ఇరవై రెండు రోజులు.
ఇరవై రెండు రోజులు నా చెప్పే భోజనాన్ని ఖచ్చితంగా ఫాలో చేసినారంటే ఎటువంటి Cancer ఉన్నా సరే మన సెల్ఫ్ హీలింగ్ పవర్ ఆ క్యాన్సర్ని క్యూర్ చేసేసి. దయచేసి మీరు Cancer వచ్చేసంటే ఫియర్ చేయొద్దండి. నెక్స్ట్ ఏమంటే ఈ కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ అటంటే వెళ్ళేది కొంచెం లేటుగా వెళ్ళండి. You try this, మీరు ఫెయిల్ అయిపోతుంటే దానికి వెళ్ళచ్చు. ఓకే, ఈ పిఎంసి ఛానల్కి ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అటంటే టాపిక్లో నన్ను మాట్లాడించిన దానికి చాలా చాలా thanks. మీరందరూ లైఫ్ స్టైల్ను మార్చుకునేదానికి ట్రై చేయండి. లైఫ్ స్టైల్ మార్చుకొని బాగా ఆరోగ్యంగా బతకాలనేది నా కోరిక, పత్రి గారి కోరిక అదే. దాని కొరకే ఇంత పెద్ద ఒక ఇండస్ట్రీ లాగా ఒక ట్రస్ట్ పెట్టుకొని మేనేజ్ చేస్తున్నారు. Thank you.